అదే గిన్నె అవుతుందా? తర్వాత మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఎన్ని గిన్నెలు అవుతాయో చూపిస్తాను. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో కట్ చేయించాలి. అది పెద్దది. హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అనేసి షేర్ చేస్తున్నాను. కానీ ఈ వ్లాగ్లో చాలా మంచి విషయాలు అనేది షేర్ చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ ఏంటి ఉంటుందంటే, డీమార్ట్కి వెళ్ళాను. అందులో నాకు కొన్ని వస్తువులు 50% ఆఫ్లో మంచి వస్తువులు దొరికాయని అనిపించింది. అంటే వంటగదిలోకి వాడుకునే వస్తువులు అనమాట. సో అవి ఏంటి అనేది కామన్గా రెగ్యులర్గా కొనే సామాన్లు కాకుండా ఈ కొంచెం చవకగా వచ్చినాయి మంచి వస్తువులని మీకు షేర్ చేశాను. అలాగే మా వారు వచ్చేసి నూడిల్స్ చేశారు. సో ఆయన అప్పుడప్పుడు వంటగదిలోకి వచ్చి వంట చేస్తూ ఉంటారు. సో దాని మగవాళ్ళు అంటే ఇంట్లో ముఖ్యంగా హస్బెండ్స్ ఇలా మన కిచెన్లోకి వచ్చి వంట చేస్తూ ఉంటే దానివల్ల ఏంటి లాభాలు, వాళ్ళు అలా కిచెన్లోకి వచ్చి వంట చేస్తున్నప్పుడు మన బిహేవియర్ ఎలా ఉండాలి, మనం ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, దీనివల్ల మెయిన్ యూజ్ ఏంటి అనేది కూడా నాకు తెలిసినంతలో నేను షేర్ చేస్తానండి. అలాగే సగ్గుజావ చేశానండి, బెల్లంతో చేశాను సగ్గుజావ. అది ఎలా సింపుల్గా చాలా హెల్త్కి చాలా మంచిది. సో అది కూడా అలా చేసేసాను అనమాట అనుకోకుండా. యాక్చువల్లీ నా ప్లానింగ్ వేరే ఉంది ఈవినింగ్ వ్లాగ్. ఈయన గారు వచ్చి నూడిల్స్ చేస్తున్నారనేసి మొత్తం టోటల్గా మారిపోయింది. సో కొన్ని సిచ్యువేషన్స్ని ఇంట్లో హ్యాండిల్ చేయడం చాలా రావాలండి. చిన్న చిన్న విషయాలు అవి, వాటిని జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే చాలా బాగుంటుంది, అంటే పీస్ఫుల్గా ఉంటాము. వాటిని కానీ హ్యాండిల్ చేయడం రాకపోతే ఇంట్లో గొడవలు, గోలలు, చిరాకులు, ఎక్కువ స్ట్రెస్ అనేది వస్తుంది అనమాట. సో అదే చెప్పాలనుకుంటున్నానండి వీడియోలో. సరే, ముందైతే ఇలా డీమార్ట్కి వచ్చాను ఈవినింగ్. ఈవినింగ్ అంటే ఈవినింగ్ కూడా కాదు, కొంచెం ఎర్లీగానే వచ్చేసాను సామాన్లు తీసుకుందామని. ఒక హౌస్ వైఫ్కి ఇంట్లో రేషన్ నెల నెలకి రేషన్ తేవడం అనేది పెద్ద బాధ్యత. ఎందుకు అంటే మనం అవసరమైనవే కొనాలి, అనవసరమైనవి కొనకూడదు. బడ్జెట్ ఒకటి చూసుకోవాలి, బడ్జెట్ వైజ్. నేనైతే ఏం చేస్తానంటే అన్నీ ఒకేసారి కొన్ను. ఎక్కడ మనకు ఎక్కడ ఏవి తగ్గుతాయి, ఇప్పుడు డీమార్ట్లో అన్ని రేట్లు తక్కువ రేటుకు రావు, కొన్నిటికే ఆఫర్స్ ఉంటాయి. సో ఆ ఆఫర్స్ ఉన్న వస్తువులన్నీ డీమార్ట్లో కొంటాను. కొన్ని చోట్ల కొన్ని ఇప్పుడు స్మార్ట్ బజార్ కానీ లేదా పూర్ణ మార్కెట్, కొన్ని కొన్ని షాపులు కొన్ని కొన్ని వస్తువులు తక్కువగా ఉంటాయి కదా. సో అలాగ నేను అన్నీ ఒకేసారి తెచ్చుకోకుండా కొంచెం కొంచెంగా తెచ్చుకుంటాను. అలా తెచ్చుకోవడం వల్ల నాకు ఒక లెక్క అనేది తెలుస్తుంది. అలాగే నాకు కొద్దిగా బయటకు వెళ్ళేటప్పుడు ఈ చిన్న చిన్న పనులు చేసుకొని రావడం వల్ల కూడా బయట తిరిగినట్టు కూడా ఉంటుందండి. అలా 24 గంటలు ఇంట్లోనే ఉండిపోవాలి అంటే ఒక ఆడవాళ్ళకి ఒక రకమైన స్ట్రెస్ వస్తుంది. సో ఏదో ఒక పని మీద పని పేరు చెప్పుకొని సరదాగా అలాగ హస్బెండ్తోనో లేదా మనమో లేదా పక్కింటి వాళ్ళతోనో ఎదురింటి వాళ్ళతోనో ఎవరితో ఒకరితో అలా బయటకు వెళ్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా పండగ అయితే వచ్చేసింది కదా, పండగ సీజను. బట్టల షాపులన్నీ ఓ మిలమిలా మిలమిలా మెరిసిపోతున్నాయి. అబ్బా, ఆడవాళ్ళందరికీ ఎంత మంచి విషయం కదా ఇది. అయితే యాక్చువల్లీ నేను ఈవినింగ్ ఇలాగ ఈ డీమార్ట్ నుంచి వచ్చిన తర్వాత సగ్గుజావ చేద్దాము అని అనుకున్నాను. పాప స్కూల్ నుంచి వస్తుంది, అంటే చిన్నది మాతో పాటే ఉంది, పెద్దది స్కూల్ నుంచి వచ్చేసరికి తనకి రెడీగా ఉంచుదాం, అంటే 5:30కి వస్తుంది సాటర్డే టైము. సో రెడీగా ఉంచుదాం. అలాగే నేను ఈ సగ్గుజావ చేసింది మెయిన్ మా ఇంట్లో వాళ్ళ కోసం కాదులేండి, మా పక్కింట్లో ప్రశాంతి అనే ఒక ఆమె ఉంటారు, తన కోసం చేద్దామని అనుకుంటున్నాను. సో తను కొంచెం ఎర్లీగా ఇస్తే బాగుంటుందంటే ఎర్లీగా ఫుడ్ తినాలన్నమాట తను. సో ఎర్లీగా ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇలా బయట నుంచి వచ్చిన వెంటనే సగ్గుజావ చేద్దామని పోతేపటికి మా వారు ఈ నూడిల్స్ ప్యాకెట్ ముందు రోజే తీసుకొచ్చి ఇంట్లో పెట్టారట. నేను చూసుకోలేదు, అది ఎక్కడో రేషన్లో దాచేశారు. తర్వాత నేను చూసుకున్నాను. ఇంక వచ్చేసి వెంటనే ఈ ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఇంక ఇంట్లో డిస్కషన్ చూడండి ఫస్ట్ అయితే ఎలా జరుగుతుందో. మ్యాగీ తెస్తాను అంటే వద్దు, ఒప్పుకోరు పిల్లలు మ్యాగీ అడిగితే.
పోనీ చాలా రోజుల తర్వాత
ఇప్పుడు ఈ మైదాతో చేసింది ఎందుకు చేస్తున్నారు?
ఒకసారి ట్రయల్ చూస్తాం.
చేస్తే చేయండి, కానీ నాకు గిన్నెలు మాత్రం
ఏముంది, అదే గిన్నె అవుతుంది.
అదే గిన్నె అవుతుందా? తర్వాత మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఎన్ని గిన్నెలు అవుతాయో చూపిస్తానే. అంత ఆయిల్ ఎందుకు?
చాలా తక్కువ ఇది.
యాక్చువల్లీ నేను బయట నుంచి వచ్చిన తర్వాత మొత్తం కిచెన్ అది పప్పుచారు వండాను. ఆ రోజు లంచ్ ప్రిపేర్ చేశాను కదా, దాని తాలూకా అదంతా పొంగిపోయింది. పప్పుచారు అది వేడి చేసేసి క్లీన్ చేసుకొని అప్పుడు జావా, ఈ సగ్గు జావా అనేది పాయసంలాగా చేసేసుకొని ఆ తర్వాత డిన్నర్కి ఏదైనా ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. కానీ ఈ లోపల ఈయన గారు ఈ వచ్చి నూడిల్స్ పెట్టేసరికి, ఇంకా పాప వచ్చేసరికి ఇది రెడీగా ఉందన్నమాట. నూడిల్స్ అనేవి రెడీగా ఉన్నాయి. సో అదే పెట్టేశాము పిల్లలకి. నాకు కూడా కొంచెం ప్లేట్లో ఫస్ట్ నేను వద్దన్నాను, ఎందుకంటే నేను ఈ కొద్దిగా మైదా అనేది తినడం ఆపేసానండి. మైదా కానీ చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్, అంటే చాక్లెట్స్ ఐస్ క్రీమ్స్ కొద్దిగా కంట్రోల్ చేయడం కష్టంగా ఉంది, కానీ మైదా మాత్రం ఆపాను. బట్ వాళ్ళు అంత ప్రేమగా చేసి ఇచ్చినప్పుడు తినకూడదు, తినను అనేసి అని అంటే కరెక్ట్ కాదు. అందుకే కొంచెం ప్లేట్లో ఒక్క పిసర అలా వేసుకొని టేస్ట్ చేశాను. సూపర్గా అయితే వచ్చేసింది. చాలా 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 బాగుందండి. కానీ ఈయన కిచెన్లో ఆ వండేసి వెళ్ళిన తర్వాత నాకు వెంటనే పాయసం చేయడానికి మనసు రాలేదు. ముందైతే కిచెన్ క్లీన్ చేసుకోవడమే బెస్ట్ ఆప్షన్ అని దానికి రెడీ అయ్యాను.
ఈ ఒక్క తపాలే అవుతుంది నూడిల్స్కి, ఇంకెంతకు మించి గిన్నెలు రావు అన్నారు. ఇది ఒకటి అయ్యింది. ఇది తిన్న ప్లేట్. పోనీ తిన్న ప్లేట్ అంటే స్నాక్స్ తిన్న ప్లేట్లు వస్తాయి కాబట్టి పోనీ తిన్న ప్లేట్ ఓకే. ఈ నూడిల్స్ సగం వదిలేసారు, ఎక్కువైపోతుంది, తిప్పలా ఎక్కువైపోద్దేమో అనేసి. ఇప్పుడు ఇది ఏటి చేయాలో తెలియదు. ఇప్పుడు ఇక ఇది ఒక గిన్నె తోమాలి, ఇది ఒక గిన్నె తోమాలి, ఇక్కడ చెత్త అంతా తీయాలి. ఇదేదో పౌడర్ వేసేసి రేట్ వేసేసారు, సబ్జీ మసాలా కర్రీ పౌడరా. ఓహో. ఇప్పుడు ఇంకోటండి, ఇలా ఉంది కదా కిచెను. ఆల్రెడీ అవి తోమేసిన గిన్నెలు, ఇవి తోమాల్సిన గిన్నెలు, ఇవి మా వారు చేసిన నూడిల్స్ గిన్నెలు. ఇలా ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసాకే నేను పాయసం వండుతాను. ఇలా ఉన్నప్పుడు పాయసం వండాలంటే నా వల్ల కాదు అసలు. ముందైతే మార్నింగ్ శనివారం కదా, వారానికి కంపల్సరీ ఈ 2 ముక్కల సాంబార్ ఉంటుంది. 2 ముక్కల సాంబార్ అంటే రెండే రెండు వేస్తాను. ఏంటంటే మునంకాళ్ళు, ముల్లంగి, ఈ రెండు వేసేసి కొబ్బరి కూర వేసేసండి చక్కగా సాంబార్ పౌడర్ వేసి పెడతాను. ఎంత బాగుంటుందో, నాకు చాలా చాలా ఇష్టం, మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా ఇష్టం. కంపల్సరీ వారానికి ఒకసారి ఇది పెడతాను. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ కర్రీ ఇది చేసేసాను. సో మిగిలిన కర్రీ లెఫ్ట్ ఓవర్ కర్రీని ఇలా పెట్టేశాను. ఇప్పుడు ఇది కూడా ఒక బౌల్లో వేడి చేసేసి ఒక బౌల్లో తీసేస్తే ఉంటే రేపటికి ఉంటుంది. తీసేస్తే అప్పుడు ఇవన్నీ తోమడానికి క్లియర్ అవుతాయి. ఈ సర్ది ఇవన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేసుకుంటాను.
ఏదో సరదాగా ఆయన్ని ఆట పట్టించాలి, గిన్నెలు బేగా ఎక్కువ అవుతున్నాయి అని నేను సరదాగా అన్నాను ఆయనతోటి. వీడియోలో కూడా మీతో సరదాగా చెప్పాను కానండి, ఎవరు చేసినా ఏ స్నాక్స్ ఏం వండినా అయ్యే గిన్నెలు వస్తాయి. కాకపోతే చెప్తున్నాను కదా సరదా ఆట పట్టించడానికి. కానీ ఇక్కడ కొంతమంది ఫ్యామిలీస్లోనండి నేను చూశాను, మా ఇంట్లో కూడా, మా పుట్టింట్లో కూడా కొంతమంది మగవాళ్ళు వంట చేసేవాళ్ళు ఉన్నారు. అంటే రెగ్యులర్గా కాదండి బాబు, అప్పుడప్పుడు సరదాగా కొంచెం వాళ్ళకి స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. మా పెద్దన్నయ్య చేస్తాడు, నేను నా చిన్నప్పుడైతే మా పెద్ద మామయ్యని చూశాను, ఇప్పుడు మా హస్బెండ్ని చూస్తున్నాను. నిజంగా మగవాళ్ళు అంతెందుకండి, సూపర్ సినిమా యాక్టర్స్లో కూడా మన జూనియర్ ఎన్టీఆర్ గారికి కూడా చక్కగా వంట చేయడం చాలా ఇష్టం అంట. చాలామందికి ఆ ఇంట్రెస్ట్ ఉంది. బట్ వాళ్ళు అలా వంట చేయడానికి కిచెన్లోకి వచ్చినప్పుడు మనం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. చాలామంది ఏంటంటే వాళ్ళు వచ్చి వంట చేస్తే చాలామంది ఆడవాళ్ళు విసుక్కుంటారు, నిజం సీరియస్గా తీసేసుకుంటారు. మీరు వంటగదిలోకి రావద్దు, నాకు గిన్నెలు అయిపోతున్నాయి, మీరు అది పడేస్తున్నారు, ఇది ఎరగొడుతున్నారు, కప్పులు పడేస్తున్నారు, కంచాలు చేసేస్తున్నారు అని కొంతమంది ఆడవాళ్ళు విసుక్కుంటారు. ఇంకొంతమంది వాళ్ళు అదే అడ్వాంటేజ్గా తీసుకొని, అంటే ఈయన వంట చేస్తున్నారు కదా అనేసి కొన్ని ఎక్స్ట్రా పనులు కూడా చెప్పేస్తూ ఉంటారు. అంటే ఊరకనే చీటికి మాటికి కొంచెం వండియండి, కొంచెం ఇది చేసేసేయండి, ఎందుకంటే అలాంటి వాళ్ళని కూడా నేను చూశానులేండి. వంట చేసియండి అని అంటారు. బట్ అది అస్సలు కాదు. వాళ్ళంతటి వాళ్ళు వంటగదిలోకి వచ్చినప్పుడు వాళ్ళకి ఫుల్ ఫ్రీడమ్ అనేది మనం ఇవ్వాలి. కిచెన్ క్లీన్ కిచెన్ కొద్దిగా డిస్టర్బెన్స్గా అవుతుందా, క్లీన్ చేసుకుంటాము, తప్పేముంది. ఎవరు చేసినా సరే క్లీనింగ్ చేసుకోవాలిగా, మనం వంట చేసినా సరే క్లీనింగ్ చేసుకోవాలిగా.
ఏదో 4 గిన్నెలు 2 కప్పులు ఇరగ్గొట్టారనుకోండి, ఇరగ్గొడతాము. ఇంట్లో మన చేతిలో ఎన్ని ఇరిగిపోయి ఉండవు. సో, అలా తీసుకోవాలి. విసుక్కోకూడదు. కొద్దిగా పని ఎక్స్‌ట్రా అవుతది. అవ్వదు అని నేను అనను. కానీ వాటిని మనం ఎంజాయ్ చేయాలి. అలా హస్బెండ్ వంటగదిలోకొచ్చి వంట చేస్తే మనం పక్కనే వెళ్ళిపోకూడదు. ఆ పక్కనే ఉండి వాళ్ళకి కొంచెం ఏదో చిన్న చిన్న సలహాలిస్తూ, చిన్న చిన్న హెల్ప్ చేస్తూ ఉంటే ఫ్యామిలీలో వాళ్ళిద్దరి మధ్య కూడా బాండింగ్ అనేది చాలా బాగా పెరుగుతుంది. ఆ టైంలోనే ఎక్కడ లేని వాగుడంతా వాక్కోవడానికి మనకు అవకాశం ఉంటది. మన వాగుడు కూడా కొద్దిగా వింటారు వాళ్ళు ఓపికగా ఆ టైంలో. వాళ్ళ బుర్రలోకి కూడా వెళ్తాయి. అలాగే వాళ్ళొచ్చి వంట చేస్తున్నప్పుడు వాళ్ళతో సరదాగా మాట్లాడండి. సీరియస్ డిస్కషన్స్ పెట్టి కోపం తెప్పించి గొడవ పడే విషయాలని మాట్లాడకూడదు. ఆ మాటలు వేరే సిట్యుయేషన్‌లో మనం మాట్లాడాలి. అదొక చిన్న ఒక ఎంటర్‌టైన్‌మెంట్ పార్ట్ లాగా మనం తీసుకోవాలి. ఇంక వంట చేయడం రాని మగవాళ్ళే ఉన్నారంటారా? ఇంక గొడవే లేదు. అన్నీ మూసుకొని మనమే వంట చేసుకోవాలి అంతే. ఇంకా సరదాగా చెప్పానులెండి ఈ విషయం. ఇది ఎంతోమందికి యూజ్ అవుతుందనే చెప్పాను. హ్మ్. ఇక్కడొచ్చేసి చెప్పాను కదా! సగ్గుబియ్యం పాయసం చేస్తున్నానని. కొద్దిగా చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. ఇది అప్పుడప్పుడు చేస్తూ తింటూ ఉంటే హెల్త్‌కి చాలా మంచిది. బాడీకి చలవ చేస్తుంది. ముఖ్యంగా ఈ ప్రెగ్నెంట్ లేడీస్ గానీ, లేదా పీరియడ్స్‌లో ఉన్న ఆడపిల్లలకి గానీ, లేదా మనకే ఎప్పుడైనా నిస్సత్తువుగా, నీరసంగా ఉన్నప్పుడు ఇది చేసుకొని తింటే చాలా బలంగా ఉంటుంది. నేనిక్కడ బెల్లంతో చేస్తున్నాను. చాలా వరకు 95% నేను బెల్లమే వాడతానండి. ఏ స్వీట్స్ చేసినా కూడా బెల్లమే వాడతాను. షుగర్ అనేది చాలా రేర్‌గా వాడుతూ ఉంటాను. అలాగే ఇగో ఈ కప్పుతో బెల్లం తీసుకున్నాను కదా! అదే కప్పుతో సగ్గుబియ్యం తీసుకొని 2 గంటల సేపు నానబెట్టేశాను. సేమ్ కప్‌తో నేను బెల్లం కూడా 2 కప్పులు తీసుకొని కొద్దిగా వాటరేసుకొని వేడి చేసుకుంటున్నాను. ఈ లోపల బెల్లం వేడయ్యి కరిగేలోపు, వేడయ్యి కరిగి చల్లబడేలోపు ఇక్కడ నాకు సగ్గుబియ్యం అనేది ఉడుకుతుందనమాట. పాలు కూడా మరుగుతాయి కదా! సో, ఇదిగో బెల్లం చాలా చక్కగా, ఎక్కువ వాటర్ వద్దు. ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ మనకి పల్చగా వచ్చేస్తుంది. జస్ట్ కొద్దిగా బెల్లం కరగడానికి మాత్రమే వాటర్ వేసుకొని ఇలా కరిగిపోయిన తర్వాత చల్లారబెట్టేసుకుంటాము. ఈ లోపల ఇక్కడ సగ్గుబియ్యం అనేది పాలు అనేవి మరిగిపోయినాయి. నా కూతురికి చెప్పానమ్మ, ఫుల్ ఫ్యాట్ మిల్క్ తేమ్మ బాగుంటుంది అని అంటే అదేదో పాల ప్యాకెట్ తెచ్చింది. దాని బదులు ఆవు పాలతో చేసేసినా బాగుండు అని అనిపించింది. సో ఇలా పాలు మరిగిన తర్వాత ఈ నానబెట్టిన సగ్గుబియ్యం బాగా మెత్తగా నానిపోయిన తర్వాత మనం నొక్కగానే పేస్ట్ లాగా అయిపోద్ది. సో అలా నానిన తర్వాత సగ్గుబియ్యం అనేది పూర్తిగా వేసేసి ఇలా దగ్గరికి ఇలాగ చూసారు కదా, థిక్గా ఏదో ఒక క్రీమీ లాగా వచ్చేసింది కదా, ఇలా మరిగితే సరిపోతుంది అనమాట. ఉడికితే ఉడికిపోయినట్టే. సో తర్వాత కొద్దిగా యాలకుల పొడి అది వేసేసి ఈ బెల్లం పూర్తిగా చల్లబడిపోవాలి. ఈ బెల్లం పాకం చల్లబడిన తర్వాత మాత్రమే ఈ పాలల్లో వేయాలి, లేదంటే పాలన్నీ విరిగిపోతాయి.
ఆ తర్వాత ఇంకొంచెం సేపు మరిగించి నేను ఇంకొకటి ఏంటంటే బెల్లం వేసేటప్పుడు కొద్దిగా ఎందుకైనా మంచిదని స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆ తర్వాత బెల్లం వేసి బాగా కలిపిన తర్వాత ఇంకొంచెం స్టవ్ ఆన్ చేసి కలుపుకున్నాను. బట్ చాలా థిక్‌గా వచ్చేసింది అనిపించింది. అందుకే ఎక్కువసేపు అయితే ఉడకబెట్టలేదు. తర్వాత కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అయ్యి వేద్దామని కొంచెం నెయ్యి తీసుకుని కొద్దిగా నెయ్యి కూడా చాలా తక్కువగానే వేసానండి. ఎందుకంటే ఈవినింగ్ అయిపోయింది కదా, అందుకనే కొంచెం నెయ్యి అది తక్కువగానే వేసాను. వేసేసి కొద్దిగా ఒక 3 స్పూన్ల జీడిపప్పు, ఒక 2 స్పూన్ల కిస్మిస్ వేసేసి కొద్దిగా రోస్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో కలిపేశాను. ఇదిగో చూసారా ఎంత ప్లెజెంట్గా చేశానో. అంటే మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇవన్నీ నేను ఏదైనా నెక్స్ట్ ఇంకేదైనా ప్రిపేర్ చేయాలన్నా ఇంట్రెస్ట్ వస్తుందండి. పోనీ సర్లే ఎలాగోలా చేసి వండి పడేద్దాము అని అనుకుంటే ఇంట్రెస్ట్ మొత్తం పోద్ది. అంటే ఆ వచ్చే వంట కూడా సరిగ్గా చేయలేము, ఏదో టేస్ట్ మారిపోద్దేమో అనిపిస్తుంది అనమాట. సో అందుకనే కొద్దిగా అంతా క్లీన్ చేసుకున్నాక అప్పుడు నేను ఇలాగా ఈ సగ్గుబియ్యం పాయసం చేసేసాను. చాలా బాగుందండి. ఇంకా చల్లబడిన తర్వాత ఇంకా దగ్గరికి అయ్యింది, అప్పుడు కూడా ఇంకా బాగుంది. ఫస్ట్ అయితే ఇది నా పెద్ద కూతురికి కొంచెం తీసేసి కొద్దిగా పెద్ద గిన్నెలోనే వేసానులేండి. అది ఆకలి అన్నది. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళ డాడీ నూడిల్స్ పెట్టేశారు కదా, ఇంకా అది సరిపోలేదు. చాలా తక్కువ పెట్టాను నూడిల్స్, ఎందుకంటే మైదాకు సంబంధించింది ఏది పిల్లలకి కూడా పెట్టడం మానేశాను. నేనే కాదు పిల్లలకి కూడా పెట్టడం మానేశాను. ఇలాంటి హెల్తీ ఫుడ్సే ఇస్తూ ఉంటాను ఈవినింగ్ టైము. సో ఇది పక్కింటి ఆమె ప్రశాంతికి అనమాట. ఇంకా ఇప్పుడు నేను చెప్పాను కదా డీమార్ట్లోంచి తెచ్చాను అనేసి. ఇది దేవుడి నూనె అటండి, వంటలో కాదు, దేవుడి నూనె. 5 రకాల నూనెలు కలిపేసి ఉంటాయి, చాలా మంచిది అని చాలామంది చెప్తే నేను తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇది 50% ఆఫ్ అనమాట. నాకు ఇది లీటర్ నూనె 100 రూపాయలు మాత్రమే పడింది. బయట కొనుక్కున్న చాలా ఎక్కువ పడుతుంది, అర కేజీ నూనె కూడా చాలా ఎక్కువ పడుతుంది. సో ఇది లీటర్ నూనె కదా, 100 రూపాయలకి బాగానే వచ్చింది, దేవుడు నూనె, అందులోనే 5 రకాల నూనె కదా అనేసి ఇది తీసుకున్నానండి. ఇది ఒకసారి వాడతాను, ఇదే ఫస్ట్ టైం. యాక్చువల్లీ నేను దేవుడికి నూనె వాడే ఆయిల్ 3 రకాల నూనెలు కలిపి వాడతాను. బట్ ఇది ఫస్ట్ టైం తీసుకున్నాను. సో ఇది బాగుంది, పర్వాలేదు అని అనిపిస్తే నెక్స్ట్ టైం నుంచి కంటిన్యూ చేస్తాను, లేకపోతే ఇక్కడితో ఇది ఆపేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ టూటీ ఫ్రూటీ. యాక్చువల్లీ ఈ టూటీ ఫ్రూటీ కూడా 50% ఆఫ్లోనే. ఇది 100 రూపీస్, మనకి 50% ఆఫ్లో మనకి 50 రూపీస్కే వచ్చింది. డబ్బా చాలా పెద్ద డబ్బా ఇది. నేను ప్లమ్ కేక్ చేద్దాం అనుకుంటున్నాను, ఈ డిసెంబర్ నెలలోనే వచ్చింది కదా. సో ప్లమ్ కేక్ చేద్దాం, దాంట్లోకి టూటీ ఫ్రూటీ ఎలాగో కొనాలి కదా. సో అనుకోకుండా ఇది కనబడిందని, అది కూడా 50 రూపీస్కే, బయట కొన్న చాలా కాస్ట్ ఉంటున్నాయి ఇవి. సో అందుకని ఇదొకటి బాగా చవకగా వచ్చింది, ఎవరికైనా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇంక నెక్స్ట్ ఇది బఠానీలండి. నేను ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా కంపల్సరీ నేను తెచ్చుకునే ఐటమ్స్లో బఠానీ ఒకటి కంపల్సరీ ఉంటుంది.
నాకు ఇష్టం అంటే ఇది హెల్దీ ఫుడ్ కూడా, ఇంకోటి నాకు తినడం ఇష్టం, ఆ టేస్ట్ చాలా నచ్చుద్ది అనమాట. ఇది కూడా అంతే, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. అది ఒకటి ఫ్రీ అవ్వకపోయినా సరే నేను కొనేసుకుంటాను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా బఠానీలు అంటే చాలా ఇష్టం. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఈ కెచప్ అండి. ఇది కూడా 1+1 ఆఫరే ఈ టమాటా కెచప్ కూడా. దీని అసలు ప్రైస్ వచ్చేసి 125 రూపీస్, కానీ 50% ఆఫ్లోని 60 రూపీస్ చేంజ్ అలా పడుతుంది. సో ఇది కూడా నాకు బాగా చవకగా వచ్చింది అనిపించి తీసుకున్నాను. ఇంకా అదేనండి ఇవాల్టి వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks. Thanks for watching. Bye.